ఒక దీర్ఘమైన శ్వాస తీసుకుందాం, నెమ్మదిగా వదిలేద్దాం, నెమ్మదిగా కళ్ళు తెరుద్దాం. చెప్పండి, అంగీకరించలేకపోయారు, ఏం జరిగింది? కనుబొమ్మల దగ్గరకు వచ్చి కోపం వచ్చింది. ఆ ఇంకా బ్రెత్, శ్వాస చాలా స్పీడ్గా ఉంది. ఇంకా హార్ట్ బీట్ ఫాస్ట్గా కొట్టుకుంది. ఇంకా చెప్పండి, మాట్లాడండి. నచ్చిన వాళ్ళని తెలుసుకున్నప్పుడు శ్వాస స్లోగా బ్యాలెన్స్ ఉండి, నచ్చని వాళ్ళు గుర్తొచ్చినప్పుడు చాలా శ్వాస ఫాస్ట్గా ఉంది. ఎవరికైనా కొట్టాలనిపించింది కూడా అనిపించిందా? కోపం వచ్చింది కదండి, ఎదురుగుండా ఉంటే అక్కడ వీకొచ్చు కదా. అంతే కదా మరి, ఉంటుంది. అందరూ బయటపడరు, మరి బయటపడి చెప్తే క్లాస్ బాగుంటుంది. అందుకే చెప్ప మొదటి రోజే ఎంత షేర్ చేసుకుంటే క్లాస్ అంత బాగుంటుంది అని. ఓకేనా? వంద మంది ఉండి మాట్లాడకపోయినా అది క్లాస్ అంత బాగోదు. ఇద్దరు ఉండి ఆ ఇద్దరు చాలా బాగా మాట్లాడుతున్నా వంద మంది సమానం. అవునా కదండి? మాట్లాడాలి, మాట్లాడినప్పుడు కదా మనం మాట్లాడితే పక్కన.